Visakhapatnam జిల్లా మధురవాడ పీఎంపాలెం పిఎస్లో దారుణం చోటు చేసుకుంది. మిథిలపురి ఉడా కాలనీలో టిఫిన్ బండి నిర్వహిస్తున్న ఓ మహిళపై ముగ్గురు వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. దాడి అనంతరం కిలోమీటర్ మేర ఈడ్చుకెళ్లారు. తీవ్ర గాయాలతో పీఎంపాలెం పోలీస్ స్టేషన్లో బాధితురాలు ఫిర్యాదు చేయగా రాజీ చేసుకోవాలంటూ సీఐ బెదిరింపులకు పాల్పడ్డాడని ఆరోపిస్తుంది. మహిళ ఫిర్యాదును పట్టించుకోకుండా ఇరు వర్గాలపై సీఐ ఎఫ్ఐఆర్ చేశాడు. సమయానికి మించి హోటల్ నిర్వహిస్తున్నందుకు కేసు నమోదు చేస్తామని సీఐ బెదిరిస్తున్నాడని సదరు మహిళ ఆరోపిస్తుంది. కేసు రాజీ చేసుకోవాలంటూ ఒత్తిడి చేస్తున్నాడన్న మహిళ సిపిని కలిసి ఫిర్యాదు చేస్తానని తెలిపింది.
ఏంటండి ఇది రోడ్డు మీద? ఏంటండి ఇది రోడ్డు మీద? ఏంటండి ఇది రోడ్డు మీద?
అయినా నాకు ఏ చేయించు నీ ఊసి మేము తేలేదు, మా పర్సనల్ విషయాలు మేము మాట్లాడుకుంటున్నాము అలాగనేసి అన్నా సరే కానీ వదలలేదని గోడ మీద అలా ఆయన ఇద్దరు వచ్చి కొట్టారు. కొట్టేసి జిత్తు పట్టుకుని వెంటనే పడగొట్టేసి రోడ్డు మీద గారు ఈడ్చుకెళ్ళిపోయారు. ఈడ్చుకెళ్ళిపోతే వచ్చి ఇడిపించారు. ఆ పక్కన ఇద్దరు మనుషులు కూడా ఇడిపించాడు. ఇడిపించినా సరే ఆవిడ వదలలేదు. ఇంకో పక్కన వచ్చాడు ఎవరో బయట వచ్చి ఇడిపించాడు. అయినా జిత్తు వదలలేదు. లాక్కుని వెళ్ళిపోయింది. లాక్కుని వెళ్ళిపోయిన తర్వాత వీడియో తీయండి వీడియో తీయండి అని పక్కన నేను కేకలేసాను. కేకలేస్తే వీడియో తీసాడు. అది లాస్ట్ ఫస్ట్ వీడియో తీసాడు. తీసిన తర్వాత వాళ్ళ ఆయనేమో ఆ అల్లుడు తోసుకొని వెళ్ళాడు. వాళ్ళ ఆయన కొట్టడానికి వచ్చేస్తున్నాడు మీదకి. వాళ్ళ ఆయన మా అల్లుడు తోసుకొని బయటికి తోసుకొని వెళ్ళాడు. మా ఆయన అడ్డుకున్నాడు మా అల్లుడు. అప్పుడు లాస్ట్ నాకు ఏ ఆప్షన్.